పుట్టింటికి వెళ్ళి విశ్వ భద్రావతి కుట్ర తెలుసుకుని శ్రీవల్లి నిజస్వరూపం బయటపెట్టిన ప్రేమ. ఇంతకు ఏం జరిగింది? అసలు పుట్టింటికి వెళ్ళి విశ్వ భద్రావతి కలిసి కుట్ర చేశారన్న విషయం ఎలా తెలుసుకుంది? దీని వెనకుండిదంతా నడిపించింది శ్రీవల్లి అన్న విషయం తెలిసి ప్రేమ శ్రీవల్లి గురించి నిజాన్ని బయటపెట్టిందా? మరి అలా శ్రీవల్లి గురించి తెలుసుకున్న వాళ్ళు శ్రీవల్లికి ఎలాంటి శిక్ష విధిస్తారు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా ప్రేమ బాధపడుతూ ఉంటుంది. ఎందుకంటే ఇంట్లో వాళ్ళు ఎవరూ మాట్లాడకపోవడం, పైగా ధీరజు తప్పు నువ్వు చేసి మా అమ్మ పెంపకం గురించి నువ్వు మాట్లాడుతున్నావా, ముక్కు మొహం తెలియని వాడి జోలికి వెళ్ళొద్దు అని ఎంత చెప్తున్నా నా మాట వినకుండా కళ్యాణ్ గారిని నమ్మి మోసపోయావు. మోసపోయిందే కాక పైగా మా అమ్మ పెంపకమే సరిగ్గా లేదంటవా, మా అమ్మ వల్లే నువ్వు ఈ రోజు ఇంట్లో ఉన్నావన్న విషయం మర్చిపోతున్నావు అంటూ ఇంకా ధీరజ్ కాస్త ప్రేమని తిట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ప్రేమ ఏడ్చుకుంటూ బయటికి వెళ్ళిపోతుంది. ఇంకా అదంతా కూడా నర్మద చూస్తుంది. అందరూ ఇలా ఒంటరిదాన్ని చేసేస్తే ప్రేమ బాధపడుతుంది కదా, ప్రేమ ఇంటికి వచ్చింది, ప్రేమను బాధ పెట్టడం అంత మంచిది కాదు అన్న ఉద్దేశంతో బయట ఎప్పుడూ చాప వేసుకుని పడుకుంటారు కదా, అలా నర్మద పడుకుని ప్రేమను కూడా పడుకోమనేసరికి ప్రేమ పడుకుని ఏడుస్తూ ఉంటుంది. ఇంకా ప్రేమ ఒంటి మీద చేయి వేసి అక్క చెల్లెళ్ళిద్దరూ పడుకున్నప్పుడు ఎలా అయితే ఉంటారో ఆ రకంగా పట్టుకుని పడుకుంటుంది. మరుసటి రోజు ఉదయాన్నే టీ కాచి ప్రేమను నిద్ర లేపి ప్రేమకు తనకి ఇచ్చి చక్కగా టీ తాగుతూ ఉంటారు. ఇంకా వల్లి అయితే వీళ్ళిద్దరూ విడిపోయారని తెగ సంబరపడిపోతూ ఉండగా ఇద్దరూ కలిసి టీ తాగడంతో నాకు ఒకటి అనిపిస్తుంది ప్రేమ, నువ్వు మీ అన్నయ్య చేతిలో మోసపోతున్నావని అనిపిస్తుంది. అందుకే మీ అన్నయ్య చెప్పిందంతా నువ్వు నమ్మేస్తున్నావు. నిజానికి మీ అన్నయ్య అబద్ధం చెప్తున్నాడేమో, ఇలా చెప్పమని నా అమూల్యకు చెప్పడం వల్లే అమూల్య చెప్పిందేమో, అది నువ్వెందుకు అర్థం చేసుకోలేకపోతున్నావు అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావక్క, మా అన్నయ్య నాకెందుకు అబద్ధం చెప్తాడు అనగానే నాకు ఇదంతా ఒక ట్రాప్లా అనిపిస్తుంది. మీ మామయ్య గారి మీద కక్ష తీర్చుకోవడం కోసం అమూల్యను అడ్డు పెట్టుకుని మీ వాళ్ళు ఏదో ప్లాన్ చేస్తున్నారని నాకు అనిపిస్తుంది అని చెప్పాను. కానీ లేదక్క, మా వాళ్ళు ఎప్పటికీ అలాంటి పిచ్చి పని చేయరు. వాళ్ళకి కోపం ఉంటే మావయ్య మీద ఉంటుంది. ఆడపిల్లని అడ్డు పెట్టుకుని మన కుటుంబాన్ని దెబ్బతీయాలనుకునే మనస్తత్వం వాళ్ళది కాదు అనేసరికి అదే అని నేను నిరూపిస్తే అని చెప్పాను. కానీ వదిలేశాక ఇప్పుడు నువ్వు నిరూపించడం వల్ల ఉపయోగం ఉండదు. పైగా ఇప్పుడు జరుగుతున్న గొడవ కాకుండా మరొక గొడవ మొదలవుతుంది, వదిలే అక్క అని చెప్పనేసరికి నేను నిరూపిస్తా అని చెప్తున్నాను కదా అని చెప్పాను. కానీ వదిలే అక్క అని చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది ప్రేమ అయితే. ఇంకా అలా వెళ్ళిపోయిన తర్వాత గదిలోకి వెళ్ళిన తర్వాత ఈలోపు రామరాజు అందరినీ పిలిచి నేను మీ అమ్మ ఒక నిర్ణయం తీసుకున్నామని చెప్పి అమూల్యకు పెళ్లి చేద్దామన్న నిర్ణయం తీసుకున్నాము అని చెప్పాను కానీ ఎవ్వరూ ఏమీ మాట్లాడరు. సరే మీ ఇష్టం నాన్న అంటూ అందరూ కూడా చెప్తారు. ఎందుకంటే రామరాజు చెల్లెల్ని ఎవరూ పట్టించుకోలేదని, పట్టించుకుంటే ఈరోజు ఈ పరిస్థితి ఉండేది కాదని తిట్టడంతో రామరాజు చెప్పిందే సబబుగా ఉందని ఇంకా అందరూ కూడా సైలెంట్ అయిపోతారు. ధీరజ్ ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే ప్రేమ అయితే వచ్చి నాకు ఇది నచ్చలేదురా అని చెప్పనేసరికి ఎందుకు నచ్చుతుంది, నువ్వు పగడ్బందీగా ప్లాన్ చేసి మరీ నా చెల్లెలికి నీ అన్నకి ముడివేయాలని చూసావు, అది బయట పడిపోకుండా బయట పడిపోయింది, ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాలేదు, అందుకే ఇంకా మా నాన్న నిర్ణయం బాగోలేదని చెప్తున్నావు, ఎందుకంటే నువ్వు పగడ్బందీగా ప్లాన్ ప్రకారమే కదా ఇదంతా చేసుకొచ్చావు అని చెప్పనేసరికి ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, నేనెందుకు ప్లాన్ ప్రకారం చేస్తాను అనగానే నాకు తెలుసు నువ్వే ప్లాన్ ప్రకారం ఇదంతా చేస్తున్నావని నాకు అనిపిస్తుంది, ఇంకొకసారి మా నాన్న నిర్ణయం మంచిది కాదు బాగోలేదు అంటూ మాట్లాడితే మాత్రం నేను అస్సలు ఊరుకోను అంటూ ఇంకా ధీరజ్ గట్టిగా సమాధానం చెప్తాడు. చెప్పేసేసరికి ప్రేమ ఆలోచనలో పడుతుంది. నిజంగా వీళ్ళంతా అంటున్నట్టు మా అన్నయ్యే ఏదో ప్లాన్ చేసి అమూల్యను ఇలా చేశాడా, లేదా ఏదైనా జరుగుంటుందా, అలా జరిగింది లేంది అంటే అమూల్య కూడా అలాంటి మనిషి కాదు. నిజంగానే నర్మదక్క చెప్పినట్టుగా మా వాళ్ళే ఆడపిల్ల నడ్డు పెట్టుకుని మామయ్య మీద కక్ష తీర్చుకోవడం కోసమే ఇలా చేశారా ఏంటి అనుకున్న ప్రేమ కాస్త ఇప్పుడు అది తెలుసుకోవాలంటే నేను పుట్టింటికి వెళ్ళాలి, పుట్టింటికి వెళ్తేనే వాళ్ళు ఏ విషయమైనా నా దగ్గర దాయకుండా చెప్తారు అన్న ఉద్దేశంతో ఇంకా ప్రేమ అయితే ఎవరికీ ఏమీ చెప్పకుండా ధీరజ్ వీళ్ళంతా చూస్తుండగానే సరాసరి ఈ ఇంటి నుంచి ఆ ఇంటికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి అమ్మ ప్రేమ అని చెప్పనగానే అవునమ్మా ప్రేమనే, మీకోసమే వచ్చేసాను అని చెప్పనేసరికి ఏంటమ్మా ఏంటి నువ్వనేది, నిజంగానే వచ్చేసావా అనగానే అవును, అన్నయ్య అమూల్యని ప్రేమిస్తే అమూల్య అన్నయ్యని ప్రేమించింది కదా, ఇప్పుడు అమూల్యకు మరొక సంబంధం చూసి చేస్తానంటున్నారు, ఏం చేయాలో అన్నయ్య ఏమో ఎలాగ అమూల్య అంటే ఇష్టం లేదు కదా అని చెప్పి అనేసరికి అవునవును అని చెప్పనగానే సరేనమ్మా నేను వెళ్ళి పడుకుంటాను అని చెప్పి గదిలోకి వచ్చేస్తుంది ప్రేమ అయితే. వచ్చేసిన తర్వాత వెనకాలే రేవతి వస్తుంది. ఏంటే పిచ్చా నీకు, నువ్వు కాపరాన్ని వదులుకుని వచ్చేయడం ఏంటే అని చెప్పాను. కానీ లేదమ్మా నేను కాపరాన్ని వదులుకుని రాలేదు, అమూల్యదే తప్పు అంటూ ఆ ఇంట్లో మాట్లాడారు కదా, నేను అందరి ముందు చెప్పాను. అసలు అమూల్య ఎందుకు విశ్వాన్ని ప్రేమిస్తుంది, అమూల్య వెంటపడి మరీ విశ్వాన్ని ప్రేమించవలసిన అవసరమే ఉంది? నాకు నర్మదక్క అంటుంది ఖచ్చితంగా ఇందులో మీ అన్నయ్య పాత్ర ఉండే ఉంటుంది, లేదంటే అమూల్య ప్రేమించే మనస్తత్వం కాదు అని చెప్తున్నారు అని చెప్పనేసరికి, ఏంటే ఏంటి నువ్వనేది అనగానే, అవునమ్మా అందుకే నేను ఇంటికి వచ్చాను, వీళ్ళను ఒక కంట కనిపెట్టాలి అంటే ఖచ్చితంగా నేను ఇంట్లో ఉండాలి, నువ్వు కూడా గమనించమ్మా, ఏదైనా అనుమానం వస్తే నాకు చెప్పు అనగానే సరేనమ్మా అని చెప్పి ఇంకా ఇద్దరు కూడా అనుకుంటారు. అనుకునేసరికి వాళ్ళ నానమ్మ కూడా వచ్చి దీన్నే మందలిస్తుంది. నేనేమి కావాలని రాలేదు నానమ్మ, నేను పని మీద వచ్చాను అని చెప్పనేసరికి సరే సరే నువ్వు వచ్చిన పని సక్రమంగా అవ్వాలని కోరుకుంటాను అని చెప్పి ఇంకా తన నానమ్మ కూడా అనేసరికి ఇంకా ఇదేంటి ప్రేమ మనం అనుకున్నట్టుగానే మన చెక్కు చేతల్లోకి వచ్చేసింది అత్త, ఇంకిక్కడి నుంచి ప్రేమ వెళ్లకుండా చెయ్యాలి అనగానే అదే కదరా మనము కోరుకున్నాము, ప్రేమ ఇక్కడి నుంచి వెళ్ళదు అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఇంకా హాల్లో వీళ్ళ ఇద్దరు కూడా నిలబడతారు. నిలబడేసరికి అక్క నువ్వు అబద్ధం చెప్తున్నావు కదక్క, ఒరే నువ్వు అబద్ధం చెప్పావు కదా, నిజంగానే అమూల్య నీ వెంట పడిందా అని చెప్పనేసరికి అప్పుడే అటుగా వెళ్తున్న రేవతి చూసి వెంటనే ప్రేమకు ఫోన్ చేస్తుంది. ప్రేమకు ఫోన్ చేసేసరికి ప్రేమ బెడ్రూమ్లో ఉంది కదా, ఏంటమ్మా అని చెప్పాను కానీ బయటికి రా అని చెప్పి స్లోగా చెప్పేసరికి సరే అని ఇంకా తలుపు అంటే డోర్ ఓపెన్ చేసి కొంచెం బయట వాళ్ళకి కనిపించినంతగా దాక్కుంటుంది. దాక్కుని అలా చూస్తూ ఉండగానే ఇంకా వీళ్ళు చెప్పక నువ్వు కావాలనే చేసావు కదా అని చెప్పనేసరికి చాటుగా ఉండి మాటలు వింటూ ఉంటుంది. చెప్పక మీరిదంతా ప్లాన్ ప్రకారమే కదా చేశారు, అమూల్య నిజంగా విశ్వ వెంట పడలేదు కదా అని చెప్పాను కానీ అవును తమ్ముడు, నేను విశ్వ కలిసే ఇదంతా ప్లాన్ ప్రకారమే చేశాము అని చెప్పనేసరికి ఎందుకక్క అని చెప్పాను కానీ గత 25 సంవత్సరాల నుంచి మనకు రామరాజు మీద కక్ష ఉంది. ఆ కక్ష తీర్చుకోవాలి అంటే ఎలా ఎలా అని ఆలోచిస్తున్న సమయంలో నాకు అమూల్య కనిపించింది. అమూల్యకు విశ్వకు ప్రేమ పెళ్లి చేస్తే ఆ అమూల్య మన ఇంట్లో కోడలుగా అడుగుపెట్టిన మరుక్షణం ప్రతి క్షణం తనని ఇబ్బంది పెడుతూ బాధ పెడుతూ ఉంటే రామరాజుకి అక్కడ నిద్రలేని రాత్రులు గడుపుతాడు అన్న ఉద్దేశంతోనే మేము ప్లాన్ చేశాము, కానీ ఇప్పుడు బయట పడిపోయింది అని చెప్పి ఇంకా చెప్పేసేసరికి ఆ మాటలు వినడంతోటే ప్రేమ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అసలు అమూల్యతో అమూల్య విశ్వ మాట్లాడుకోవడానికి అసలు మీకు ఎలా అవకాశం కుదిరింది? ఎలా ఆ ఇంట్లో వాళ్ళు ఎవరైనా సహాయం చేస్తేనే కదా అమూల్య నువ్వు కలవడానికి అవకాశం కుదురుతుంది అనగానే ఎందుకు చేయదు, 10 లక్షల రూపాయలు మనము కాదు అనుకున్నాం కాబట్టే ఆ వల్లి సహాయం చేసిందే అనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతాడు పశుపతి.
సారీ సేనాపతి అయితే షాక్ అయ్యేసరికి ఏంటి వల్లీనా అని చెప్పాను కానీ అవునక్క వల్లి, అవును వల్లీనే చేసింది అని చెప్పాను కానీ వల్లి అక్క నువ్వేనా రాయబారం నడిపింది, చెప్తా నీ పని అంటూ వెంటనే అదంతా కూడా ఫోన్లో చాటుగా ఉండి రికార్డ్ చేస్తుంది ప్రేమ. మొత్తం అంతా వీడియో తీసేసరికి ఈలోపు ప్రేమ బయటికి రావడంతో అందరూ సైలెంట్ అయిపోతారు. అమ్మ ప్రేమ, ఎందుకు బయటకు వచ్చేసావా, ఎందుకు రెస్ట్ తీసుకోవాల్సింది కదా, ఆ ఇంట్లో కోడలుగా అడుగు పెట్టినప్పటి నుంచి ఏదో ఒకటి చేస్తూనే ఉన్నావు, ఏం చేయకుండా అయితే లేవు కదా, ఖచ్చితంగా రెస్ట్ తీసుకోవాలి అనగానే రెస్ట్ తీసుకుంటానత్తా, ఖచ్చితంగా తీసుకుంటాను, ఇంటికి వచ్చింది అందుకే కదా, నేను వచ్చిన పని అయ్యింది, వెళ్తున్నాను అనేసరికి ఎక్కడికి వెళ్తున్నావమ్మా అని చెప్పనగానే ఏదో కోపంలో పుట్టింటికి వచ్చాను, వస్తే మాత్రం పుట్టింట్లోనే ఉండిపోతానా ఏంటి, మా అత్తవారింటికి వెళ్ళొద్దా అంటూ ప్రేమ కాస్త బయలుదేరిపోతుంది. ఇదేంటిది, ప్రేమ ఎందుకొచ్చింది, ఎందుకు వెళ్తుంది రేవతి అనగానే నాకేం తెలుసండి, వచ్చింది ఇక్కడే ఉంటానమ్మా అంది, సరే బెడ్రూమ్లో రెస్ట్ తీసుకోమన్నాను, సడన్గా బయటకు వచ్చింది, మళ్ళీ వెళ్ళిపోతుంది, ఎందుకు వెళ్ళిపోతుందో ఏంటో నాకేం తెలుస్తుంది అని చెప్పి రేవతి కాస్త వెళ్ళిపోతుంది. అంటే విశ్వ వదిన కలిసి ఇంత ప్లాన్ చేస్తారా, ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేసైనా సరే రామరాజు అన్నయ్య మీద పగ తీర్చుకోవాలనుకుంటారా? ఎలాగా ప్రేమ ఇక్కడికి వచ్చి నిజం తెలుసుకుంది కాబట్టి సరిపోయింది, లేదంటే వాళ్ళ దృష్టిలో ఇంకా ప్రేమ చెడ్డదయ్యుండేది. ఎందుకంటే వాళ్ళ అన్నయ్య తనకు అబద్ధం చెప్పాడు కదా, అమూల్యే తనను ప్రేమించింది అని. అలా అబద్ధం చెప్పడం వల్ల పాపం అందరి దృష్టిలో ప్రేమ అటు అమూల్య ఇద్దరూ దోషుల్లా నిలబడ్డారు. ఇప్పుడు ఏ ఇబ్బంది లేకుండా ఈ విశ్వగాడికి ఖచ్చితంగా పడాల్సిందే అంటూ ఇంకా రేవతి కాస్త గదిలోకి వెళ్ళిపోతుంది. ప్రేమేది రేవతి అని చెప్పాను కానీ వెళ్ళిపోయింది అత్తయ్య అని చెప్పనేసరికి వెళ్ళిపోవడం ఏంటి, ఇక్కడ ఉండడానికి రాలేదా అని చెప్పాను అనేసరికి ఇక్కడ ఉండడానికి రాలేదత్తయ్య, తను కేవలం తనకు ఏదో అనుమానం వచ్చిందంట, అనుమానం నివృత్తి చేసుకోవడానికి వచ్చింది అంతే, అంతకు మించి ఏమీ లేదు అని చెప్పనేసరికి ఎందుకు వస్తుందో ఎందుకు వెళ్తుందో పిచ్చిది అనుకుంటూ వాళ్ళు వెళ్ళిపోతారు. రావడంతో నర్మదక్క నర్మదక్క అని చెప్పనేసరికి ఏంటి ప్రేమ ఏంటి, ఉదయం ఇందాక సీరియస్గా మీ పుట్టింటికి వెళ్ళావు కదా, వెంటనే వచ్చేసావేంటి గోడ కొట్టిన బంతిలాగా అనగానే ఏంటక్క ఏం మాట్లాడుతున్నావు, ధీరజ్ని కుటుంబాన్ని వదిలి నేను వెళ్తానా, ఆ ఇంటికి వెళ్ళాను అంటే ఏదో పని మీద వెళ్ళాను అని అనుకోవచ్చు కదా, వెళ్ళిన పని అయ్యిందక్క అని చెప్పనేసరికి ఏ పని మీద వెళ్ళావు ప్రేమ అని చెప్పాను కానీ నువ్వు చెప్పింది కరెక్టేనక్క, మా అన్నయ్య నన్ను మాయ చేశాడు, మభ్యపెట్టాడు, తన మాటలతో నన్ను మోసం చేశాడు అని చెప్పనేసరికి ఏంటి ఏం తెలుసుకున్నావు అనగానే, ఏం తెలుసుకున్నానా, అమూల్యను ట్రాప్ చేసింది మా అన్నయ్య. అమూల్యేమి మా అన్నయ్య వెంట పడలేదు, కావాలనే అమూల్యనే మా అన్నయ్య వెంట పడిందని అబద్ధం చెప్పారు అనేసరికి, నువ్వు చెప్పేది నిజమా అనగానే ఇంకొక షాకింగ్ న్యూస్ కూడా తెలిసిందక్క. అదేంటో చెప్పనా? వీళ్ళిద్దరికీ రాయబారం నడిపింది ఎవరో తెలుసా? మన బల్లి అక్క అని చెప్పాను కానీ, ఏం మాట్లాడుతున్నావు, వల్లి అక్కనా అని చెప్పాను కానీ, అవును ఆ బల్లినే, అగ్గిపుల్ల కోడలే కదా, వాళ్ళిద్దరి మధ్య అగ్గిపుల్ల వేయకుండా ఐస్ వేసింది, ఇద్దరు కూడా ఇనుము అయస్కాంతంలాగా బాగా కలిశారు అని చెప్పనేసరికి, ఈ విషయాలన్నీ ఎలా తెలుసుకున్నావు అని అనగానే, ఎలా ఉంది, నేనేమో రెస్ట్ తీసుకుంటానంటూ గదిలోకి వెళ్ళాను. మా నాన్నకెందుకు అనుమానం వచ్చి వాళ్ళ అక్కని కొడుకుని నిలదీసి అడిగేసరికి వాళ్ళు కాస్త నిజం చెప్పారు. నిజం చెప్పారు కదా, ఇది మనకు సరైన అవకాశమని చాటుగా ఉండి మొత్తం వీడియో తీసుకొచ్చాను. ఎక్కడుంది బల్లి అక్క అనగాని ఇంకెక్కడుంది, వాళ్ళ పుట్టింటికి వెళ్ళింది. ఇక్కడ జరుగుతున్న గొడవలన్నీ పూసగుచ్చినట్టుగా వాళ్లకు చెప్పాలి కదా, చెప్తే వాళ్ళు వీళ్ళు అంతా కలిసి సంబరాలు చేసుకుంటారు. ఇడ్లీ బాబాయ్ గొడవలు పెట్టి తెలివితేటలుగా ఉన్న భాగ్యం పిన్ని అని చెప్పనేసరికి, వల్లి అక్క ఇంటికి రావడంతోటే ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టకూడదు, ఖచ్చితంగా లాక్ చెయ్యాలి, తను చదువుకోలేదని అన్ని విషయాలు బయట పెట్టాలి అని చెప్పి వల్లి చేసిన వీడియో చూపించాను. కానీ వీడియో చూపించేసరికి వల్లి అక్క గురించి మాట్లాడుకున్నారు. ఇదంతా కూడా మామయ్యకి చూపించామంటే అప్పుడు అమూల్యది కాదు తప్పు, వల్లిదే తప్పు అని చెప్పి అందరి ముందు బయట పెడతారు. ఈసారి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నువ్వు ఆపినా నేను ఆగనక్క అని చెప్పాను. కానీ ఎంతసేపు ఆపే అవకాశం ఉంది, ఇప్పుడు ఆపాలని ఆలోచన కూడా లేదు. ఎందుకంటే ఒక ఆడపిల్ల జీవితం ఇక్కడ, మన ఇంటి ఆడపడుచు జీవితాన్ని నాశనం చేయాలని వాళ్ళు పగడ్బందీగా ప్లాన్ చేస్తారా? పైగా వాళ్ళకి సహాయం వల్లి అక్క చేస్తుందా? ఏ తన ఇంటి కోడలు కదా, ఆడపడుచు తనకి కదా. ఆ ఇంటి ఆడపడుచు బాధపడుతూ ఉంటే తను మాత్రం సంతోషంగా ఉంటుందా? ఎట్టి పరిస్థితుల్లో అలా ఉండకూడదు. ఖచ్చితంగా మంచి పని జరిగింది, నువ్వు వీడియో తీసి తీసుకురావడం చాలా మంచిదయిందని చెప్పి ఇంకా మాట్లాడుకుంటారు. మాట్లాడుకున్న తర్వాత రామరాజు మిల్లుకెళ్ళి వస్తూ ఉంటాడు. వస్తూ ఉండేసరికి అప్పుడే నర్మద ఫోన్ చేస్తుంది. మామయ్య అని చెప్పాను కానీ ఏంటమ్మా అని చెప్పనేసరికి, మీతో అర్జెంటుగా మాట్లాడాలి, కొంచెం ఇంటికి వస్తారా అనగాని ఇంటికే వస్తున్నానమ్మా అని చెప్పాను కానీ అందరినీ కూడా ఫోన్ చేసి ఇంటికి రమ్మని చెప్తుంది నర్మద. అందరూ కూడా ఇంటికి వస్తారు. ఏంటి వదిన ఇంటికి రమ్మని ఫోన్ చేశావు, ఏదైనా అర్జెంటు విషయమా అని చెప్పాను కానీ, అవును అర్జెంటు విషయం కాబట్టే ఫోన్ చేసి రమ్మని చెప్పాను. మీరు అంతా కూడా అమూల్యే విశ్వాన్ని ప్రేమించింది, అమూల్యే విశ్వ వెంట పడింది అని మీరంతా అనుకుంటున్నారు కదా. నిజానికి అమూల్య వెంట విశ్వ పడలేదు, విశ్వ వెంటే అమూల్య పడేటట్టు చేశారు. పైగా ఇక్కడ అమూల్యకు విశ్వకు పెళ్లి చెయ్యాలని, వాళ్ళిద్దరి మధ్య ప్రేమాయణం నడిపించాలని ఎవరో సహాయం చేసుంటారు అన్న మాకు వచ్చిన అనుమానమే నిజమైంది. వీళ్ళిద్దరికీ సహాయం చేసింది ఎవరో చెప్పనా మామయ్య అని చెప్పాను కానీ, ఎవరమ్మ వాళ్ళు, అసలు వాళ్ళెవరూ చెప్పు, వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టను అని చెప్పాను. కానీ మీరు ఎంతగానో పొగుడుతూ ఉంటారు కదా మీ ముద్దుల కోడలు వల్లి అక్క, వల్లి అక్కే ఇదంతా చేసింది మామయ్య అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నావు నర్మదా, వల్లి ఏం చేసింది అనగానే, వల్లి అక్క ఏం చేసిందో చెప్తే మీరే షాక్ అవుతారు మామయ్య. ఈ ఇంటి నుంచి అమూల్యను విశ్వకు దగ్గర చేయడం కోసం చేయని ప్రయత్నాలు లేవంట. ఎన్నో ప్రయత్నాలు చేసిందంట. బయటకి తీసుకురావడం, గుడికి తీసుకురావడం, ప్రతి చోటకి తీసుకువెళ్ళి ఇంకా విశ్వకు ఒంటరిగా కలవడానికి అవకాశాలు కల్పిస్తూ ఉండడం, ఇదంతా కూడా వల్లి అక్కే చేసిందంట. వల్లి అక్కే ఇదంతా ప్లాన్ చేసి మరీ చేసిందంట మామయ్య గారు అని చెప్పాను. కానీ చెప్పు అమూల్య, ఇంకెందుకు నిజాన్ని దాస్తావు, నువ్వు నింద మొయ్యవలసిన అవసరం లేదు అని చెప్పాను. కానీ నీకు మరొక విషయం చెప్పనా, వాడు విశ్వ నిన్నేమన్నా ప్రేమించి మనస్ఫూర్తిగా పెళ్లి చేసుకుంటాడు అనుకుంటున్నావా? కేవలం నిన్ను పెళ్లి చేసుకునేది మన కుటుంబం అంతటి మీద కక్ష తీర్చుకోవడం కోసమే. మన కుటుంబం అంతటి మీద కక్ష తీర్చుకుంటే ఇంకా ఎలాంటి ఇబ్బంది ఉండదని కావాలని పగడ్బందీగా ప్లాన్ చేశారు. నువ్వు కోడలుగా ఇంట్లో అడుగుపెట్టిన మరుక్షణం నీకు నరకం చూపించడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. ఇదంతా కూడా వల్లికి తెలిసే వల్లి సహాయం చేసింది. సహాయం చేయడం వల్లే ఈ రకంగా అంతా కూడా పగడ్బందీగా ప్లాన్ చేశారు. ఎప్పటికైనా విశ్వ ప్రేమించాడు అన్న విషయం ఎక్కడ బయట పడిపోతుందో, అలా బయట పడిపోతే వాడికి ఎక్కడ మరణం వస్తుందో అన్న భయంతోనే అమూల్యకు ముందుగానే చెప్పి, ఇంకా మీకు ఒకవేళ మీ వాళ్ళు పట్టుకుంటే గనక ఖచ్చితంగా నా పేరు మాత్రం బయట పెట్టొద్దు, బయట పెడితే నా ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడరు వాళ్ళు. అందుకే ఒకవేళ బయట పడే పరిస్థితి వస్తే నువ్వు నేను సంతోషంగా కలిసి ఉండాలి అని అనుకుంటే నువ్వే నా వెంట పడ్డావని చెప్పు, నేను పెళ్లి చేసుకోకపోతే ప్రాణాలు తీసుకుంటానని చెప్పు, అప్పుడు మీ వాళ్ళు నన్ను ఏమీ చెయ్యరు అని చెప్పి మాట్లాడేసరికి, నిజంగా అలా చేస్తే ఏమీ చేయరా అనగానే ఖచ్చితంగా ఏమీ చేయరు, లేదంటే నా ప్రాణాలు తీస్తారని విశ్వ చెప్పిన మాటలే నేను చెప్పాను అంటూ ఇంకా అక్కడ నా అమూల్య చెప్పేసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంకా అంటే నువ్వు నిజంగా వాడి వెంట పడలేదా అనగాని, తెలిసి తెలిసి వాడి వెంట ఎందుకు పడతాను, నిజానికి వాడంటే ఇష్టం లేదు కూడా, వల్లి అక్కే వాడిని ప్రేమించి పెళ్లి చేసుకుంటే హ్యాపీగా ఉంటుంది లైఫ్, అలాగే మీరిద్దరూ వల్ల రెండు కుటుంబాలు కలుస్తాయి మీ ప్రేమ వల్ల పెళ్లి వల్ల అని చెప్పి వల్లి అక్క చెప్పడం వల్లే నేను పెళ్లి విశ్వాన్ని ప్రేమించాను, లేదంటే విశ్వాన్ని ప్రేమించే ఉద్దేశం నాకు లేదు అంటూ అమూల్య కూడా చెప్పేసేసరికి ఇటు వల్లి గురించి ప్రేమ తీసుకొచ్చిన సాక్ష్యాలతో పాటు అమూల్య చెప్పిన సాక్ష్యాన్ని కూడా రామరాజు విని ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంటే ఇదంతా జరగడానికి కారణం వల్లి అన్నమాట. ఏంటి వల్లి ఏంటిదంతా అని చెప్పాను కానీ, అది మామయ్య గారండి అని చెప్పాను కానీ నువ్వు ఏం చెప్పడానికి వీల్లేదు పెద్దోడా, ఒక్క క్షణం కూడా వల్లి ఇంట్లో ఉండడానికి వీల్లేదు, తక్షణమే ఇంట్లోంచి వెళ్ళిపోమని చెప్పు, లేదంటే మాత్రం మెడపట్టి బయటకు గెంటే పరిస్థితి ఏర్పడుతుంది అనగాని, అంత శ్రమ మీకెందుకు ఇస్తాను నాన్న, ఇలాంటిది నా ఇంట్లో నా భార్యగా ఉండడం నాకు ఇష్టం లేదు, ఇంటి ఆడపడుచు జీవితం కోల్పోవాలని జీవితాన్ని నాశనం చేయడం కోసం ఈ ఇంటి శత్రువులతో చేతులు కలిపి మరీ ఇంకా అమూల్య జీవితాన్ని నాశనం చేయాలని ప్లాన్ చేస్తే చూసి చూడనట్టు ఎలా వదిలేస్తాము, ఖచ్చితంగా శిక్ష పడాలి, వల్లికి తగిన శిక్ష పడాలి అని చెప్పాను. కానీ బావగారు ఆవేశ పడకండి అనగాని ఇంకేం చెప్పొద్దు అమూల్య నర్మదా, ఎవ్వరి మాట నేను వినను, నా కూతురంటే నాకు ప్రాణం, నా కూతురు పెళ్ళి అలా చేయాలి ఇలా చేయాలి అంటూ ఎన్నో ఆశలు పెంచుకున్నాను, కానీ నా కూతురు ఇలాంటి పరిస్థితిలో వాడిని పెళ్లి చేసుకోవడం అంత మంచిది కాదు, వాడు ఏ ఉద్దేశంతో నా చెల్లిని పెళ్లి చేసుకోవాలని అనుకున్నాడు, నా కూతుర్ని పెళ్లి చేసుకోవాలని అనుకున్నాడో వాడికి ఆ ఉద్దేశం వచ్చింది కాబట్టి వాడిని ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టకూడదురా పెద్దోడా చిన్నోడా నడిపోడా అనేసరికి ఎట్టి పరిస్థితుల్లోనూ వదలవు నాన్న అని చెప్పనేసరికి మామయ్య ఆవేశపడితే మన అమ్మాయి జీవితమే నలుగురిలో నవ్వుల పాలవుతుంది, ఎందుకంటే మన అమ్మాయి సంతోషంగా ఉండాలి అని కోరుకుంటే మరొక పెళ్లి చేస్తాను అన్నారు కదా, చెయ్యండి. ఆ చూడమూల్య, ఆ విశ్వ ఎలాంటి వాడో విన్నావు కదా, మేం చెప్పిన మాటలు కాదు వాళ్ళ చెప్పిన వాళ్ళ మాటల్లోనే విన్నావు కదా ఆ విశ్వ ఏ రకమైన వాడో, ఎలాంటి మనస్తత్వం ఉన్నవాడో, కావాలని నిన్ను ట్రాప్ చేసి మరీ లవ్ చేశారన్న విషయం అర్థమవుతుంది కదా, నువ్వు ఇంకా దాని గురించి ఆలోచించి నీ మనసు పాడు చేసుకోవద్దు. లేదొదినా అర్థమైంది, విశ్వ ఎలాంటి వాడో నాకు క్లియర్గా అర్థమైంది. మొదట విశ్వ నన్ను సిన్సియర్గానే లవ్ చేస్తున్నాడేమో అనుకున్నాను, కానీ చిన్నొద్దుని తీసుకొచ్చిన వీడియోని బట్టి నాకు ఫుల్ క్లారిటీ వచ్చేసింది. కావాలని నా ఇంటిని సర్వనాశనం చేసి ఆ ఇంట్లో అడుగుపెట్టిన నన్ను ప్రతిక్షణం టార్చర్ పెట్టాలనేదే తన ఉద్దేశం. అందుకని ఇంత విషయం తెలిసిన తర్వాత కూడా ఇంకా నేను ఆ విశ్వాన్ని ఎలా కలవాలి అనుకుంటాను, ఎలా మాట్లాడాలనుకుంటాను. వాడు నన్ను ఇంత మోసం చేసి వాడి కుటుంబ కక్ష కోసం నా జీవితాన్ని నాశనం చేయడం కోసం ప్రేమించినట్టు నటిస్తాడా? వాడు ప్రేమించినట్టు నటించినా నేను నిజంగా ప్రేమించాను. కానీ వాడు ఎలాంటి వాడో తెలిసిన తర్వాత వాడి మొహం చూడడమే అసహ్యంగా అనిపించింది. మొదట నాకు వాడి ఇష్టం లేదు నాన్న. వల్లి వదిన చెప్పడం వల్లే రెండు కుటుంబాలు ఒకటవుతాయి కదా. గత 25 సంవత్సరాల నుంచి అమ్మ పాపం పుట్టింటికి దూరమైంది, ప్రేమ వదిన కూడా పుట్టింటికి దూరమైంది అన్న ఉద్దేశంతోనే ఇద్దరిని రెండు కుటుంబాలకి కలపాలి అన్న ఉద్దేశంతోనే నేను ఇలా చేయాల్సిన పరిస్థితి వచ్చిందే తప్ప మీ పేరు చెడగొట్టే పని ఎప్పటికీ చేయదలుచుకోలేదు మామయ్య అని చెప్పి, చేయదలుచుకోలేదు నాన్న అని చెప్పి ఇంకా రామరాజును పట్టుకుని ఏడుస్తుంది. ఎప్పటికైనా అర్థమైందా అని చెప్పాను. కానీ సారీ అక్క, నువ్వు చెప్తే నాకు నమ్మబుద్ధి కాలేదు, నిరూపిస్తాను అని నువ్వు చెప్పావు. కానీ అందరూ కూడా నన్నే నిందించారు. ఎందుకంటే మా అన్నయ్య నాకు అలానే చెప్పాడు కాబట్టి. కానీ ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత అర్థమైంది, మా అన్నయ్య మా అత్త కలిసి చేసిన ప్లాన్లో వల్లి అక్క కూడా వాళ్ళకి సపోర్ట్ చేసిందని. ప్రతి క్షణం వల్లి అక్కే అమూల్యకు విశ్వను కలపడానికి సందర్భాలు ఏర్పాటు చేసిందని క్లియర్గా అర్థమైన తర్వాతే నాకు షాకింగ్ అనిపించింది. ఒక్క క్షణం కూడా అక్కడ ఉండకుండా వచ్చేసాను ఈ నిజాన్ని అందరి ముందు బయట పెట్టడం కోసం. ఇప్పుడు మీరు ఏ నిర్ణయం తీసుకుంటారో మీ ఇష్టం మామయ్య. కానీ ఈరోజు అమూల్య ఎలా బాధపడడానికి కారణం మా అన్నయ్య కావచ్చు. కానీ వల్లి అక్క సహాయం చేయకపోతే మా అన్నయ్య చూసినా, మా అన్నయ్య ప్రపోజ్ చేసినా తను అమూల్యం మీకు చెప్పేసి ఉండేది. అమూల్యం కూడా చెప్పకుండా ఆపేసింది. అటు చందు బావగారిని కూడా చెప్పకుండా ఆపేసింది. ప్రతిసారి ఏదో ఒక టెన్షన్ పడుతూనే ఉంటారు. ఎందుకు అంత టెన్షన్ పడతారో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి మాట్లాడేసరికి, టెన్షన్ ఏం కాదమ్మా, నీ భవిష్యత్తు ఏమవుతుందో అని చెప్పాను. కానీ నా భవిష్యత్తుకి ఏం కాదు నాన్న, నేను చక్కగా చదువుకుంటాను, ఎవడు నా జోలికి వచ్చినా నేను ఊరికే వదిలిపెట్టను అంటూ ఇంకా చాలా గట్టిగానే మాట్లాడేసరికి ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇంకా రామరాజు అయితే అమూల్యకు వేరే పెళ్లి చేస్తాను అని నిర్ణయం తీసుకున్నాడు కాబట్టి మీ ఇష్టం నాన్న, మీరు ఎవరిని పెళ్లి చేసుకోమంటే వాళ్ళనే పెళ్లి చేసుకుంటాను అని అమూల్య పెళ్లి కూతురు గెటప్లో పెళ్లి కూతురుగా రెడీ అవ్వడానికి అన్నీ సిద్ధం చేసుకుంటూ ఉంటుంది. కానీ వల్లీని మాత్రం ఇంట్లోంచి బయటకు గెంటేస్తారు. ఎంత పకడ్బందీగా ప్లాన్ చేసినా అమూల్య మాత్రం విశ్వకు సొంతం కాదు. ఆ ఇంట్లో అడుగు పెట్టే ప్రసక్తి కూడా ఉండదు. ఎందుకంటే ఆ ఇంట్లో అడుగు పెట్టిన మరుక్షణం ఏమవుతుందో తెలుసు కాబట్టి ఎవరు కూడా ఆ ఇంట్లో అడుగు పెట్టించడానికి కూడా ఆసక్తి చూపించరు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగానే జరిగి వాళ్ళ ప్లాన్ మాత్రం వర్కౌట్ కాకుండా ప్రేమ పుట్టింటికి వెళ్ళి వాళ్ళ అన్నయ్య తప్పు చేశాడు అన్న నిజాన్ని అయితే తెలుసుకుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగానే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.